హాయ్ అండి, నమస్తే, welcome back to sripratul. ఈరోజు చేయబోయే రెసిపీ cauliflower masala curry. కాలీఫ్లవర్ని ఇష్టపడని వారు కూడా నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి చేసి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తింటారు. అంత రుచిగా ఉంటుంది మరి ఈ cauliflower masala curry. రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి చిటికెడు పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ కారం వేసి ఇవన్నీ ఆయిల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి క్లీన్ చేసుకున్నటువంటి హాఫ్ కేజీ cauliflower ముక్కల్ని వేస్తున్నాను. వీటిని ఒక పది నిమిషాల పాటు వేయించుకుని పక్కకు తీసి పెడుతున్నాను. ఇప్పుడు అదే పాన్లో మరో రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చీరికల కింద కట్ చేసి వేస్తున్నాను. అలానే పావు టీ స్పూన్ ఉప్పును వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలను ఒకసారి మంచిగా కలుపుకుని పది జీడిపప్పులను వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు ఈ కలర్ వచ్చాయంటే సరిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత వీటిలో నాలుగు టమాటాలను వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పాత్రలో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత నాలుగు బిర్యానీ ఆకులు, రెండించుల దాల్చిన చెక్క, మూడు లవంగాలు, రాతి పువ్వు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ను వేస్తున్నాను. దీంట్లోంచి లైట్గా ఆయిల్ తేరడం స్టార్ట్ అయిన తర్వాత రెండు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీరా పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇప్పుడు దీంట్లో ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి cauliflower ముక్కల్ని వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మూత పెట్టి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గినటువంటి ఈ cauliflower ముక్కల్లో గ్రేవీకి సరిపడా వాటర్ని పోస్తున్నాను.
కర్రీ ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగా వలిచెట్టుకున్నటువంటి పచ్చి బఠానీల్ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ కర్రీని మూత పెట్టి ఆయిల్ తేరేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీరని వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూడండి, ఎంత రుచికరమైన cauliflower masala curry తయారైంది. ఈ కర్రీ రోటీస్తో కానీ అలానే పూరి కాంబినేషన్లో అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ కాలీఫ్లవర్ మసాలా కర్రీని మీరు చేసుకోండి, తింటూ మా శ్రీప్రతుల్ని తలుచుకోండి. మరో రుచికరమైన రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.